Ma Telangana న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామంలో మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి ఈదురుగాలులకు కరెంటు వైర్ తెగి వేల్పుల రాజకుమరయ్యకు చెందిన 11 గొర్రెలు, 14 మేకలు మృతి చెందాయి. వీటి విలువ 5 లక్షల వరకు ఉంటుందని, వీటిపైనే జీవనం సాగిస్తున్నామని, మాకు బ్రతుకునిచ్చే మూగజీవాలు చనిపోవడంతో ఆర్థికంగా మానసికంగా నష్టపోయామని రాజకుమరయ్య తెలిపారు. వారిది నిరుపేద కుటుంబమని, ప్రభుత్వం అన్ని విధాలుగా రాజకుమరయ్యను ఆదుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి బాధితులను పరామర్శించారు.
ఎండాకాలం నీళ్ళు లేకపోతే మడుగులలో నీళ్ళు తాగకుండా తాగినాం సార్. వీటిని ఇవాళ ఘోరం బుక్క బుక్క నీళ్ళు తాగకుండా ఆ మడుగులలో
వార్డు 7 పెద్ద కమేలా బస్తీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. బస్తీలో కమ్యూనిటీ హాల్ లేక నిరుపేదలు చిన్న ఫంక్షన్ చేసుకుందామన్నా లక్షల్లో వెచ్చిస్తూ ఆర్థికంగా నష్టపోతున్నారని ఎమ్మెల్యేకు తెలియజేశారు. కమ్యూనిటీ హాల్ను మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా నిర్మించి అందరికీ అందుబాటులోకి తేవాలని కోరారు. ముఖ్యంగా రేషన్ దుకాణం అందుబాటులో లేక తిరుమలగిరి వెళ్లాల్సి వస్తుందని తెలిపారు. విద్యుత్ స్తంభాలు లేక కాలనీలోని కొన్ని ఏరియాలో చీకట్లో ఉన్నాయని తెలిపారు. కాలనీలో పైప్ లైన్లు కూడా లేక మంచినీటి సరఫరా లేక తీవ్ర అవస్థలు పడుతున్నామని తెలిపారు. బస్తీలో అంగన్వాడీ సెంటర్ లేక గర్భిణీలు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇల్లు పథకం వర్తింపచేయాలని వారు కోరారు. బస్తీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు అడిగి మరీ కాలనీకి వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నానని వారు తెలిపారు. కాలనీలో నెలకొన్న డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కంటైన్మెంట్ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని వారు తెలిపారు.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం మున్సిపల్ పరిధి మాదారం గ్రామంలో కంకర క్వారీ క్రషర్లతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇక్కడున్న కంకర క్వారీ క్రషర్లను వాటి అనుమతులను రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు రాజుగౌడ్ మాట్లాడుతూ 210 సర్వే నంబర్ భూమిలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న AAA PP రావు పేరుతో ఏర్పాటు చేస్తున్న క్రషర్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రషర్లు గ్రామానికి అత్యంత సమీపంలో చెరువు కుంటలను ఆనుకొని ఏర్పాటు చేస్తున్నారని గతంలో గ్రామస్తులతో కలిసి ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తెలిపారు. బప్పన్ చెరువు, సంగం కుంటలో ప్రజల నుండి వచ్చే డస్ట్ ద్వారా చాప పిల్లలు మృత్యువాత పడుతున్నాయని, పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల విద్యార్థులు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని, వీటిపై అధికారులు స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులతో కలిసి కలెక్టరేట్, అవసరమైతే మంత్రిని కలిసి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరిస్తామని తెలిపారు.
ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని తీసుకురు. మరి వాళ్ళు తీసుకుంది కాక మళ్ళీ గోల్డెన్ బ్లూ కానీ మళ్ళీ కొత్తగా వినిపిస్తుంది పేరు. మరి వాళ్ళు గిట దీనికి అనుకోని గిట వాళ్ళు సపరేట్ చేస్తారు, వీళ్ళే ఇచ్చారంట. మరి అది అధికారులు ఎట్లా స్పందిస్తారో, మరి ఒకరి నుంచి ఒకరికి ఇది వారసత్వమా లేకుంటే ఎట్లనా? ఒకటేసారి 10 మంది 10 రకాలుగా చేస్తే ఊరు ఉంటుందా? మరి మంత్రికుంట దగ్గరకు ఉంది, మరి ఇదే పక్కపొంటి చెరువు ఉంది. ఈ బ్లాస్టింగ్ వల్ల చెరువు కూడా తెగిపోతే ఊరు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈ చెరువు తెగిపోతే బొప్పన్ చెరువు తెగిపోతే మాదారం మంత్రికుంట రెండు కథమవుతాయి. మరి అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళు అయితే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చెరువు చాలా దగ్గర ఉంది. ఆ అలుగుల కాడికి నీళ్ళు పోయేటి మొత్తం మట్టి పోసి ఆ నుంచి దాకా బండ్లు పోతున్నాయి, చేస్తున్నాయి. మళ్ళీ పక్క పొంటి పల్లె ప్రగతి ఉంది. గవర్నమెంట్ ప్రతిష్టకం తీసుకున్న పల్లె ప్రగతిని గిట వాళ్ళు ధ్వంసం చేసి ఇష్టం ఉన్నట్టు క్రెషర్లకు వాడుకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇలా మంత్రికుంటని మాదారాన్ని అధ్వానం చేస్తారు. మరి ఈ క్రెషర్ దీనికి మిషన్కు మళ్ళీ ఇప్పుడు ఇది కోరికి మంత్రికుంటకు కిలోమీటర్ గిట్ల లేదు. మళ్ళీ ఈడ బ్లాస్టింగ్ ఫస్ట్ ఈడ చేస్తే ఆడ భూమి అదిరిన తర్వాతనే ఈడ బ్లాస్టింగ్ అవుతుంది. అంత హెవీ బ్లాస్టింగ్ పెడతారు. మరి ఆ రోజేమో మామూలుగా చిన్న చిన్నవి పెడతామని చెప్పి ఇది ఇష్టానుసారంగా మీరు వస్తే బోర్డు గిట్ట చూసిరు. ఒక టైం ఉంది, గవర్నమెంట్ ఒక టైం ఇచ్చింది, 5 నుంచి 6 ఎంతనో సంథింగ్ ఇచ్చింది. దాన్ని మూసేసి 24 గంటలు కొట్టుకోవచ్చు అన్నట్టుగా దానికి తెల్ల పేపర్ అతికిచ్చి చేస్తారు. మీరు కూడా చూసిరు. మరి ఈ రకంగా విధ్వంసం చేసి మళ్ళీ పక్క పంటి హై టెన్షన్ పెద్ద వైర్లు ఉన్నాయి. ఆ వైర్లు గిట్ట ఈ బ్లాస్టింగ్ గిట్ట ఎప్పుడైనా దిగిపోయినాయి అనుకో ఊరు ఊరే కథమవుతుంది. మరి అది గిట్ట గవర్నమెంట్ దృష్టి ఆలోచించుకొని మెయిన్ ఇరిగేషన్ వాళ్ళు అయితే అసలు ఏం స్పందిస్తలేరు. ఇక వాళ్ళు ఎంత వర్క్ చేస్తారో మొన్ననే చూసినాం. ఆల్రెడీ ఆఫీసులో ఎవరో ఏం చేసారో మొన్ననే చూసినాం. వాళ్ళకు ఓన్లీ పైసలే కావాలి, పైసలు తీసుకుని పర్మిషన్లు ఇస్తారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ గిట్ట ఏది హైడ్రా పెట్టి చెరువులకు దూరం కూడా అని చెప్పి మరి ఈ విధంగా బ్లాస్టింగ్ చేసి చిల్లర చేపలు చనిపోవడము, మరి దాని నుంచి వీళ్ళు మత్స్యశాఖ వాళ్ళు బతకడం, దాని చిల్లర చేపలు పెట్టుకొని బతుకుతారు. మరి వాళ్ళ కుటుంబాల నష్టం, ఇది నష్టము, 100 రకాల ఈ మిషన్ల గురించి నష్టం ఉంది. కాబట్టి ఈ మిషన్లు తొందరగా క్లోజ్ చేసేసి, ఎందుకంటే ఇప్పుడు హై టెన్షన్ వైర్లు అంటే మామూలు కావాలి, ఇట్లా కాలి ఆంతనే మొత్తం ఊరు ఊరు ఖతం అవుతుంది. పక్క పొంటి రిలయన్స్ లైన్ వాళ్ళు గిట్ట ఆ గ్యాస్ అది చిన్న లీకేజ్ అయినా కానీ మరి అది కూడా ఊళ్ళు కూడా ఖతమయ్యే పరిస్థితి ఉంది. ఆలోచన దృష్టి పెట్టుకొని మరి ఈ క్రెషర్లు మొత్తము కోరీలు మొత్తం బంద్ చేసి మంత్రికుంటకు మాదారంకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
చెరు ఇక్కడ కోరి పెట్టినందుకు మంత్రికుంటకు బాగా ఇబ్బంది ఉంది. దీన్నే పీపీఆర్ కేసు అది కోరి అంటారు. ఈ కోరి వల్ల మంత్రికుంటకు మరి హనుమల్ల గుడి చూడండి, పోషమ్మ గుడి చూడండి, అక్కడ ఊరు చూడండి ఎంత దగ్గర ఉన్నది. వీటి వలన, ఈ కోరి వలన మా ఇళ్ళల్లో ఇప్పుడు కొంతమంది ఇంకా అందరికీ బిల్డింగులు లేవు, పెంకిన్లే ఉన్నాయి. ఆ పెంకిలలో వండుకుంటే ఆ పిల్లలు నెత్తి మీద పడి కొంతమంది హాస్పిటల్ కూడా పోయినారు. అంత ఇబ్బంది ఉన్నది. దెబ్బలు లేపడం అంటే ఇంచుమించు మస్తు సౌండ్ లేపుతారు. అప్పుడు మరి పబ్లిక్ మీటింగ్లో ఒకసారి కూడా ఏమని చెప్పిర్రు వీళ్ళు, మై దెబ్బలే లేవాయి, మై సౌండే రాదు, మేము కోరే లోతు పెట్టము.
టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్లో 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Yellandu MLA Koram Kanakaiah, Wyra MLA Ramdas, Podam Veeraiah, Singareni CMD Balaram, జిల్లా collector Jitesh V Patil, ITDA PO Rahul, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కోయగూడెం గ్రామంలో లంచ్ తర్వాత భట్టి విక్రమార్క విలేకరులతో మాట్లాడారు. రాజీవ్ యువ వికాసం నిరుద్యోగ యువతి యువకులకు వరమన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటే సంవత్సరంలో నిరుద్యోగ యువత కోసం సుమారు 9,000 కోట్ల రూపాయలు పెట్టిన చరిత్ర లేదన్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో సతమతమవుతున్న యువతి యువకులు ప్రత్యేక రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్ర సంపదతో ఎదగవచ్చని, ఆత్మగౌరవంతో బతకవచ్చని ఆశపడ్డారన్నారు. 10 ఏళ్లు మిగులు బడ్జెట్తో టీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో రాష్ట్రాన్ని పెడితే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, స్వయం ఉపాధి పథకాలు కూడా అమలు చేయలేదన్నారు. రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు వయసు మీద పడి నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ పరంగా నియామకాలు చేస్తూనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి 57,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఏ ప్రభుత్వం చేయని విధంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించామని, మిగిలిన నిరుద్యోగులు తమ కాలంపై తాము నిలబడి ఆత్మగౌరవంతో బతికేందుకే రాజీవ్ వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. మండల స్థాయిలో ఇప్పటికే ప్రక్రియ పూర్తి అయిందని, ఈ నెల 15 కల్లా జిల్లా స్థాయిలో 25 కల్లా ఎంపికలు పూర్తి చేసి జూన్ 2 రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి అర్హులైన నిరుద్యోగ యువతి యువకులకు రాజీవ్ వికాసం రుణాలు అందజేయడం జరుగుతుందన్నారు. సిబిల్ స్కోర్ ఉంటేనే రాజీవ్ యువ వికాసం రూపం వస్తుందని అవగాహన లేని కొందరు కొన్ని సంస్థలు మీడియాతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గతంలో పలుమార్లు రుణాలు తీసుకుని రీపేమెంట్ చేయని వారు మినహా మిగతా దరఖాస్తులందరికీ సిబిల్ స్కోర్ వర్తించదన్నారు. మహబూబాబాద్ ఇల్లందు ఎమ్మెల్యేలు బయ్యారం చెరువు తులారం ప్రాజెక్టు నీటికి సంబంధించి వినతి పత్రాలు అందజేశారు. దాని విషయంలో సర్వే నిర్వహించి నీటిని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు.
ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితమై పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రతి పైసా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఖర్చు పెడుతుంది. నిరంతరం ప్రజాస్వామ్య పునాదుల్ని బలోపేతం చేస్తూ ప్రజల అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం
ఇది సిబిల్ స్కోర్ సార్, యువ వికాసంలో సిబిల్ స్కోర్ సమస్య ఉన్నది కదా.
సిబిల్ స్కోర్ అనేది కొద్దిమంది అవగాహన లేనటువంటి కొన్ని సోషల్ మీడియా గ్రూపులు, లేకపోతే అవగాహన లేనటువంటి కొన్ని వ్యవస్థలు, సంస్థలు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాయి. సిబిల్ స్కోర్ వేరు. దీనికి సంబంధించి ఈ లోన్లు ఎవరైనా 1-2 సంవత్సరాల ముందు ఎవరైనా లోన్లు తీసుకొని ఉంటే వాళ్ళు కాకుండా కొత్తగా అదనంగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి లోన్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. సిబిల్ స్కోర్ అంటే సిబిల్ స్కోర్లో 190 ఉంటాయి, అవన్నీ దీనికి వర్తించవు. ఇది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం. మీరు గత 2-3 సంవత్సరాల క్రితమో లేకపోతే 4 సంవత్సరాల లోపలనో ఎస్సీ కార్పొరేషన్ నుంచో, బీసీ కార్పొరేషన్ నుంచో, లేకపోతే ఇంకొక కార్పొరేషన్ నుంచో లోన్ తీసుకొని మీరు ఒక ప్రక్రియ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే అదనంగా రెండో లోన్ ఇవ్వటానికి అవకాశం లేదు, కొత్త వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి అంతవరకే దాని వరకే పరిమితమై సమాచారం తీసుకుంటారు తప్ప సిబిల్ స్కోర్ పేరు మీద అతని ట్రాక్ రికార్డ్ ఏంటి, బ్యాంకులో రీపేమెంట్ ఎట్లుంది, లేకపోతే బ్యాంకులో ఎన్నిసార్లు లోన్ తీసుకున్నాడు, ఈ తీసుకున్న లోన్లు అన్నింటినీ కూడా రీపేమెంట్ ఎలా చేశాడు, అది 90% ఉందా, 100% ఉందా, ఇవన్నీ కూడా ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి ఈ విధానం వీటన్నిటికీ వర్తించదు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ప్రతి ఇంటికి వేలల్లో సంక్షేమ పథకాలు, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాలు లెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తాము, ఇల్లు ఇస్తామని టీఆర్ఎస్ నాయకులు 10 సంవత్సరాలు మోసం చేశారు. రాష్ట్రంలో ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తాం, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, సన్నబియ్యం ఇలా ప్రతి ఇంటికి వేలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. బుధవారం మధిర నియోజకవర్గం ఎర్రుపాలెం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ప్రతి ఇంటికి ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాలు లెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తామని అన్నారు. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే 10 ఏళ్లు పాలించిన వారు రాష్ట్రాన్ని గాలికి వదిలేశారన్నారు. 7 లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్లిపోయారన్నారు. ఆదాయం లేకపోయినా అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ మొదటి ఏడాదిలోనే పెద్ద సంఖ్యలో ప్రజల కోసం ప్రజాప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శాఖకు 11,600 కోట్లు ఖర్చు పెడుతున్నామని, రాబోయే రోజుల్లో వైద్య రంగానికి మరింత నిధులు కేటాయిస్తామన్నారు.
ఇల్లు ఇస్తామని టీఆర్ఎస్ నాయకులు 10 సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలను మోసం చేశారని వివరించారు. ప్రజాప్రభుత్వం 5 సంవత్సరాలలో రాష్ట్రంలో ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామన్నారు. మొదటి సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇల్లు నిర్మిస్తున్నామని, ఇందుకు 22,500 కోట్లు కేటాయించామన్నారు. అడవి హక్కు చట్టం ద్వారా పట్టా పొందిన రైతులందరికీ ఇందిరాగిరి జల వికాసం ద్వారా ఉచితంగా బోర్లు, పంపు సెట్లు, సోలార్ విద్యుత్, పామాయిల్, అవకాడో మొక్కలు ఉచితంగా అందజేస్తామన్నారు. 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. అందులో భాగంగా మొదటి సంవత్సరం స్వయం సహాయక సంఘాలకు 21,000 కోట్ల పుట్టి లేని వాడు అందజేస్తామన్నారు. రాష్ట్రంలో 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వారందరికీ 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం అందిస్తున్నామని తెలిపారు. గతంలో పెద్ద రోగం వస్తే ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచామని, ఆధారంగా కొత్త చికిత్సలను చేర్చాం. రాష్ట్ర ప్రజలకు ప్రజాప్రభుత్వం ఇస్తున్న పెద్ద భరోసా ఇది అన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తున్నామన్నారు. అదే కుటుంబంలో పిల్లలు చదువుకునేందుకు ప్రపంచ స్థాయి నైపుణ్యం కలిగిన యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా స్కూల్ నిర్మిస్తున్నామన్నారు. ఈ పాఠశాల నిర్మాణానికి 11,600 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న పిల్లలు చదువుకుంటే వారు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తున్నామన్నారు. 90 లక్షల కుటుంబాలకు సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 2 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి ఇప్పటికే 56,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు. మరో 30,000 ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయబోతున్నామని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు 9,000 కోట్లతో రాజీవ్ యువ వికాస్ పథకానికి ప్రారంభించామని, జూన్ 2న శాంక్షన్ లెటర్లు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ పథకం ద్వారా 5 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ప్రయోజనం చేకూరుతుందని డిప్యూటీ సీఎం తెలిపారు.
అంశం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ దాదాపు 11,600 కోట్ల రూపాయలు వైద్య శాఖ ఖర్చు పెట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఖర్చు పెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతి పేద కుటుంబం కానీ మధ్యతరగతి కుటుంబం కానీ దాదాపు 90 లక్షల మంది కుటుంబాలు వైట్ రేషన్ కార్డు పొంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. 90 లక్షల కుటుంబాలకు సంబంధించి వైట్ రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రిలోనైనా లేకపోతే ఏ కార్పొరేట్ ఆసుపత్రిలోనైనా వైద్యం చేయించుకోవడానికి 10 లక్షల రూపాయలతో మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణలో పుట్టినటువంటి ఏ కుటుంబం అయినా వైద్యం కోసం ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన దుస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఎంత పెద్ద విపత్తు వచ్చినా కుటుంబానికి 10 లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి మీకు వైద్యం చేపిస్తా ఉంది. ఇది ఒక పెద్ద భరోసా. ఒక కుటుంబానికి సంవత్సరానికి 10 లక్షల రూపాయల లోపల వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అతిపెద్ద భరోసా ఇది. ఇది వైద్యపరంగా. అట్లాగే ఆ కుటుంబంలో పని చేసుకుంటామంటే 100 రోజుల పని ఈరోజు ముందుకు తీసుకొని పోతూ ఇంకా పెద్ద ఎత్తున కార్డులు ఇచ్చి ముందుకు పోతా ఉన్నాం. అదే కుటుంబంలో పిల్లలు చదివించుకుంటా అంటే ఆ చదివించుకోవటానికి కావాల్సిన విధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించాం. ఇంకా Young India integrated residential schools అని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక స్కూలుకు తగ్గకుండా ఈ సంవత్సరమే ప్రారంభోత్సవం చేశాం. ఇది దాదాపు 11,600 కోట్ల రూపాయలతో విద్య కోసం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్న వాటికి అదనంగా 11,600 కోట్ల రూపాయలతో ఇంకో పథకం తీసుకొని పోతా ఉన్నాం. అట్లాగే ఆ కుటుంబంలో పిల్లలు చదువుకుంటా ఉంటే వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాం. ఈ 90 లక్షల కుటుంబాలకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ద్వారా
ఇవి ఈనాటి వార్తలు.